ఇసుక దోపిడీ జరుగుతుందని వార్తలు వస్తున్నాయి. కూటమి నాయకులే దాని వెనక్కున్నారని మీ పత్రికలే రాస్తా ఉన్నాయి. మట్టి అంతలక్క అమ్ముకుంటున్నారని కూడా వార్తలు వస్తా ఉన్నాయి. రూరల్ అనంతపురం రూరల్లో కానీ బుక్కరాయ సముద్రంలో కానీ కోట్లాది రూపాయల మన్ను మట్టి ఎటువంటి మైనింగ్ పర్మిషన్ లేకుండా జరుగుతూ ఉందని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. కానీ చూసి పట్టించుకోకుండా పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు చెప్పిపోతా ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఆ పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు కూడా బయట పెట్టే కాలం వస్తుంది. అయా మీకు అర్థం కాకపోతే ఎట్లా? చిన్న జలాలపురంలో టిప్పర్లు ఆపితే గొడవ, నిధుల వాళ్ళు సవాలు విసురుతా ఉన్నారు. మేము తోడేదే తీసుకుపోయేదే, ఏం చేస్తారు గ్రామస్తులని మీకు కూడా తెలుసు ఆ విషయం. మీరే పోయి పంచాయతీ, మీ ప్రభుత్వమే పంచాయతీ చేసింది. అక్కడ రీచ్ ఒక్క చోట ఉంటే నదులన్నీ కూడా తొలివేయబడతా ఉన్నాయి. ఎలనూరు ప్రాంతంలో కూడా అదే కార్యక్రమం జరుగుతూ ఉంది. డంపులు డంపులుగా ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. ఆ డంపులన్నీ ఏమైపోయాయి? ఎవరివి? రాయదుర్గం, కళ్యాణ్ దుర్గం, సింగనమల, ఎక్కడ పడితే ఎక్కడ ఏం జరుగుతా ఉంది ఇక్కడ? ఇసుక ఉచితం. అసలు ఇసుక ఈ అనంతపురం జిల్లాలో ఇసుక తీయడమే నేరం. అసలే భూగర్భ జలాలు అంతంత మాత్రం ఉన్న ఈ జిల్లాలో ఇసుక తోడుకొని పోయిన తర్వాత ఆడ భూగర్భ జలాలు లేక తాగునీటికి, సాగునీటికి, చివరికి పసలకు నీళ్లు తాగే కూడా ఇబ్బంది వస్తుందే. రీచ్లను ఐడెంటిఫై చేసి పెట్టే అధికారుల కన్నా యాదుండాల్సిన అవసరం లేదా? ఉల్లిపాయల రోడ్లు వస్తే ఎన్ని టిప్పర్లన్నా పట్టుకోండి, ఆ ఫైన్ ట్యాక్స్ కట్టి మేము తోలుకుంటామని ధైర్యంగా ప్రకటిస్తా ఉన్నారంటే ఏం జరుగుతోంది ఇక్కడ? ప్రభుత్వం ఉన్నది ప్రజల సంక్షేమం కోసం పనిచేయడం. ప్రభుత్వం ఉన్నది ప్రజా వనరుల్ని, ప్రభుత్వ వనరుల్ని కాపాడాలి, దాన్ని ప్రజలకు ప్రభుత్వానికి ఉపయోగపడే విధంగా మరిచి తప్పనిస్తే పార్టీల కోసం కారణ సంగతి గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నాం. ఇన్ని అరాచకాల కృత్యాలు జరుగుతున్నా ఏదో ప్రశాంతంగా ఉందని ఉష్ట్రపక్షి ఇసుకలో తలకాయ పెట్టుకున్నట్లు, అంటే కళ్ళు మూసుకొని ఏదో పిల్లులకు పాలు తాగినట్లు, ఏమీ జరగలే ప్రశాంతంగా ఉందని ఏ విధంగా అనుకోగలుగుతున్నారు మీరు? వాటాల కోసం కొట్టుకున్నారు కన్నంపల్లిలో.
స్టాంపుల కుంభకోణమని ఇద్దరు కొట్లాడుతా ఉన్నారు కళ్యాణదుర్గంలో, ఇద్దరు ఆ పార్టీ వాళ్ళే. ఎవరి మీద నెట్టేశారు దాన్ని? పాప హనుమంతరాయ చౌదరి కొడుకు పేరు మళ్ళీ మా అమ్మ నెట్టారు ఆఖరి. మీరే ఈ ఈ ఊర్లో ఈ ఊర్లో ఎమ్మెల్యే గారు వారి పార్టీ నాయకుడిని హత్య చేయడానికి ఏదో ప్రణాళిక రచించారని మీరే చెప్పారు. అంత ప్రశాంతంగా ఈ జిల్లా ఉందా అడుగుతా ఉన్నాం. జనం బాధల్లో ఉన్నారు, జనం బాధల్ని పట్టించుకోండి. కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి చెప్తా ఉన్నా, మీరు ప్రజల గురించి ఆలోచించాలని కోరుతున్న మిగతా విషయాల్ని పక్కకు పెట్టండి. ఇదే రాష్ట్రంలో ఏడు గుర్రాలపల్లిలో ఇప్పటికి కూడా దళిత బాలిక పైన అత్యాచారం జరిగితే రెండు సంవత్సరాలుగా ప్రధాన నిందితుడు ఇంకా పట్టుబడలేదని పేపర్లో వార్త వస్తా అంటే వినడానికి గుండెల్లో కలుక్కంటూ ఆఖరికి ఇది మీ ఎఫిషియన్సీ అనే విషయం చెప్పడానికి ఏమాత్రం బాధపడడం లేదు. న్యాయం జరగాలి. అందుకంటే ముఖ్యంగా ఎక్కడా లేని విధంగా, ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా నాణ్యమైన మద్యాన్ని, అంటే నాణ్యమైన సారాయిని సర్ చౌక ధరలకి, సరసమైన ధరలకి ఇస్తాయని ప్రకటించిన ముఖ్యమంత్రి పరిపాలిస్తున్న ఈ రాష్ట్రంలో బెల్ట్ షాపులే లేవు, బెల్ట్ షాపులే లేవు. బెల్ట్ షాపులు ఉంటే ఏదో కొత్త పదం నేర్చుకున్నారు, ఏదో తొక్క తీసి ఏమో తీస్తారు, అదేదబ్బా తొక్క తీసేదే, తొక్క తీసి నార తీస్తామని, తొక్క తీసి నార తీస్తామని. అది మాకు బాగా తెలుసు, మేము ఎడారోళ్ళం కదా, మేము నార పీకుతాం కలబంద మొక్కలంతా నానేసి. అట్లా పీకాల్సి వస్తే ఊరికి ఐదారు మందికి పీకాల మీరు ఈ రోజున. అసలు బెల్ట్ షాపు లేని ఊరు ఏదో చూపించమని అడుగుతా ఉన్నాం ప్రభుత్వాన్ని ఈ రోజున. మేము చూపిస్తాం బెల్ట్ షాపులు ఎక్కడెక్కడ ఉన్నాయో, వచ్చాక వెయిట్ చేయండి. The days are coming.